హాయ్, ఇవాల్టి వీడియోలో కారా బూందీ ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూసేద్దాము. ఈ కారా బూందీ ప్రతి ఒక్కరికి నచ్చుతుందండి. ఇది స్వీట్ షాప్స్లో ఎలా ప్రిపేర్ చేస్తారో అలా అయితే ప్రిపేర్ చేసుకుందాము. ఇలా చేయండి, చాలా బాగుంటుంది. సో ముందుగా అయితే నేను ఒక కడాయి తీసుకున్నాను. ఆ కడాయిలో నేను 1 లీటర్ వరకు ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. నేనైతే ఇక్కడ 700 గ్రామ్స్ వరకు శనగపిండి తీసుకుంటున్నాను. దాని తగ్గట్టుగా 1 లీటర్ ఆయిల్ అయితే వేసుకుంటున్నాను. 1 లీటర్ పైగానే ఉంటుంది. చూసారు కదా ఎంత ఆయిల్ తీసుకోవాలి, ఎంత క్వాంటిటీలో తీసుకోవాలి అనేసి. ఇప్పుడు నేను ఇక్కడ భాగ్యలక్ష్మి వాళ్ళ శనగపిండి అయితే తీసుకుంటున్నాను. ఇప్పుడు ఒక వెడల్పాటి గిన్నె తీసుకొని అందులో ఒక జల్లెడ పెట్టుకొని జల్లెడకి మనం తీసుకున్న పిండి మొత్తాన్ని జల్లించుకునేసేయండి. ఇలా జల్లించుకున్న తర్వాత నేను ఒక చిన్న వుడెన్ స్పూన్తో ఒక 2 స్పూన్స్ వరకు పసుపు తీసుకున్నాను. ఒక స్పూన్ జీలకర్ర పొడి తీసుకున్నాను. అలాగే ఇక్కడ 1.5 పెద్ద స్పూన్ వరకు పొడి బియ్యం పిండి అయితే తీసుకుంటున్నాను. ఇలా పొడి బియ్యం పిండి తీసుకోవడం వల్ల మనకి క్రిస్పీ క్రిస్పీగా వస్తాయన్నమాట. అలాగే నేను ఇక్కడ 3 టేబుల్ స్పూన్స్ వరకు సాల్ట్ అయితే యాడ్ చేసుకున్నాను. అండ్ ఒక చిటికెడ వంట సోడా కూడా యాడ్ చేసుకున్నాను. ఇలా యాడ్ చేసుకున్న తర్వాత కారము ఒక హాఫ్ టేబుల్ స్పూన్ యాడ్ చేసుకోండి. ఇనిషియల్గా మనకి హాఫ్ టేబుల్ స్పూన్ అయితే సరిపోతుంది. ఆ తర్వాత కారా బూందీ అనేది ప్రిపేర్ చేసేసిన తర్వాత ఇంకో half table spoon to 1 table spoon వరకు కూడా రుచికి తగ్గట్టుగా వేసుకోండి. ఇలా డ్రై ఇంగ్రీడియంట్స్ మనం ఏవేవైతే యాడ్ చేసుకున్నామో అవి మొత్తం ఒకసారి విస్కర్తో కానీ లేకుంటే హ్యాండ్తో కూడా కానీ ఫస్ట్ మనం వాటర్ యాడ్ చేయకముందే ఇలా మొత్తము ఒకసారి కలిపేసుకోండి. ఆ తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేస్తూ ఎక్కడ కానీ ఉండలు లేకుండా ఒకే డైరెక్షన్లో అయినా పర్వాలేదు, అలా కలుపుకుంటూ ఎక్కడ ఉండలు లేకుండా మధ్య మధ్యలో అయితేనే వాటర్ వేసుకుంటూ యాడ్ చేసుకోండి. మరీ ఎక్కువ వాటర్ ఒకేసారి వేసుకోకండి. కొద్ది కొద్దిగా మిక్స్ చేసుకుంటూ మంచిగా ఒక టెక్స్చర్ వచ్చేంత వరకు మిక్స్ చేస్తూనే ఉండండి. మీరు కావాలంటే హ్యాండ్తో కూడా మిక్స్ చేయండి, ఇలా విస్కరే అవసరం లేదు. నేను మాత్రం విస్కర్తో మాత్రం యూస్ చేస్తున్నాను, మీరు కావాలంటే హ్యాండ్తో కూడా యూస్ చేయొచ్చు. చూసారు కదా, టెక్స్చర్ అనేది ఇలా ఉండాలి. బట్ ఇది కొంచెం గట్టిగా ఉంది. ఇంకా ఒకసారి 5 మినిట్స్ ఇలానే విస్కర్తో బీట్ చేస్తూ ఇంకొక కొంచెం వాటర్, మనకి సరిపడ్డ వాటర్ తీసుకొని మిక్స్ చేసుకుంటే సరిపోతుంది. మరీ ఎక్కువ లూజ్ వద్దు పిండి. పిండి అనేది లూజ్గా ఉన్నా కూడా మనకి కారా బూందీ అనేది రావు. ఇంతే, ఇలానే ప్రిపేర్ చేసుకుంటే సరిపోతుంది. స్వీట్ షాప్ వాళ్ళు కూడా ఇలానే ప్రిపేర్ చేసుకుంటారు. సో మనం కూడా ఇలా ప్రిపేర్ చేసుకుంటే ఎక్కడ గుల్లలు గుల్లలు లేకుండా మంచిగా అయితే మనకి కారా బూందీ అనేది రెడీ అయిపోతుంది. సో ఇక్కడ నేను నాకు టెక్స్చర్ అనేది ఇంకా కొంచెం లూజ్ కావాలి, సో అందుకే మళ్ళీ కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేస్తున్నాను. చూసారు కదా, ఎక్కడ కానీ మీకు ఉండలని లేకుండా ఎంత రిబ్బన్ రిబ్బన్గా కన్సిస్టెన్సీ అనేది ఉందో. సో ఇలా ఉంటే సరిపోతుంది. సో ఇప్పుడైతే నేను ఈ పిండి పర్ఫెక్ట్గా ఉందా లేదా అనేసి చెక్ చేసుకుంటున్నాను. దానికోసం అయితే మనం ఆల్రెడీ ముందుగా ఆయిల్ అయితే పెట్టుకున్నాం కదా, సో అదే ఆయిల్లో ఇలా బూందీ ప్రిపేర్ చేసే గెరిటలోకి మనం నార్మల్గా ఇంట్లో యూస్ చేసే గెరిట నుంచి టెక్స్చర్ అనేది కొద్ది కొద్దిగా తీసుకొని ఆ బూందీ గరిటెలోకి వేసుకొని బూందీ అనేది ప్రిపేర్ చేసేసుకోవాలి. చూసారు కదా ఎంత పర్ఫెక్ట్గా వచ్చాయో, పూస పూసగా గుల్ల గుల్లగా క్రిస్పీగా ఉన్నాయన్నమాట. చాలా బాగుంటాయి. ఇట్లనే ప్రిపేర్ చేసుకోండి. మీకు ఎక్కడా కానీ ఉండలు అనేటివి లేకుండా మంచిగా అయితే మనకి ఇక్కడ రెడీ అయిపోతాయి కారా బూందీ. చూసారు కదా ఎంత బాగున్నాయో. సో మీరు పసుపు వేసుకోండి, ఇదే కలర్లో వస్తాయి. పసుపు అనేది యాడ్ చేయనట్లయితే మీకు పిండి ఏ కలర్లో ఉంటుందో అదే కలర్లో వస్తాయి అన్నమాట. అందుకే నేను పసుపు యాడ్ చేశాను. చూసారు కదా ఇక్కడైతే మనకి కారా బూందీ రెడీ అయిపోయాయి. ఇలా వెడల్పాటి గిన్నెలోకి వేసేసుకుంటున్నాను. ఇప్పుడు ఇదే ఆయిల్లోకి ఒక కప్పు వేరుశెనగ గింజలు కూడా నేను ఫ్రై చేసుకుంటున్నాను. ఇదే ఆయిల్లో ఇలా వేయించుకున్న శనగ గింజలు, అలాగే నేను ఇక్కడ శనగపప్పు కూడా తీసుకున్నాను. అవి మొత్తం నేను ఈ బూందీలోకి యాడ్ చేసేసాను. అటుకులు కూడా బాగా వేయించుకొని ఇదే ఆయిల్లో అలానే అటుకుల్ని కూడా ఈ కారా బూందీలోకి యాడ్ చేస్తున్నాను. ఒక 7 వెల్లుల్లి పాయలు దంచుకొని అవి కూడా ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకొని, అలాగే కరివేపాకు డీప్ ఫ్రై చేసుకున్నాను. అలాగే ఒక 2 ఎండుమిర్చి కూడా డీప్ ఫ్రై చేసుకున్న తర్వాత కారా బూందీలోకి యాడ్ చేసుకొని ఇప్పుడు తగినంత కారం చూసుకొని వేసుకోండి. అలాగే సాల్ట్ ఏమైనా తక్కువ ఉంటే కూడా యాడ్ చేసుకోండి. ఇక్కడ యాడ్ చేసుకున్న తర్వాత మంచిగా మిక్స్ చేసుకోండి. సో మీకు ఏమైనా తక్కువ అనిపించింటే మళ్ళీ కొద్దిగా కారము ఇలాగే సాల్ట్ కూడా యాడ్ చేసుకొని మిక్స్ చేసుకోండి. సో అలా మిక్స్ చేసుకున్నట్లయితే కారా బూందీ చాలా బాగుంటుంది. ఇన్ కేస్ మీకు ఏమైనా తక్కువ అనిపిస్తే మాత్రమే యాడ్ చేసుకోండి, లేదంటే డైరెక్ట్గా యాడ్ చేసేసుకుంటే సరిపోతుంది. చూసారు కదా ఎంత క్రిస్పీ క్రిస్పీగా ఉన్నాయో. సో ఇదన్నమాట స్వీట్ షాప్ వాళ్ళు కూడా ఇదే స్టైల్లో చేస్తారు. అండ్ మ్యారేజెస్ వాళ్ళు కూడా ఇలానే ప్రిపేర్ చేసుకుంటారనమాట. మీకు కావాలంటే ఇంకా కొన్ని ఎక్స్ట్రా ఏమైనా ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకొని ఇలానే ప్రిపేర్ చేసుకోండి, సరిపోతుంది. నాకైతే ఇక్కడ సాల్ట్ కొద్దిగా తక్కువ అనిపించింది, సో మళ్ళీ యాడ్ చేసుకుంటున్నాను. యాడ్ చేసుకొని ఒకసారి మిక్స్ చేసుకుంటున్నాను. Thank you so much for watching my video and keep support.